ఓం నమః శివాయ. PRAGATHI NEWS CHANNEL వీక్షించు ప్రేక్షకులందరికీ శుభాభివందనం. విద్యాయోగము జాతకునికి సంప్రాప్తము అవుతుందా లేదా అన్న విషయాన్ని చూసినట్లయితే, జ్యోతిష్ శాస్త్రం మానవ జీవితానికి సంబంధించిన సమస్త విషయాలకు మూలాధారము. ప్రస్తుత కాలంలో పోటీ పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్ జాతకుని యొక్క భవిష్యత్తును నిర్ధారిస్తున్నాయి. EAMCET, J E E main, prelims, M C A, M B A, NEET ఇలా ఉన్నత విద్యా విషయమై I A S, I P S, group one, two ఇలా ఉద్యోగాది విషయాల్లోనూ ప్రతిదీ పోటీ పరీక్ష ద్వారా నిర్ణయించబడతాయి. పోటీ పరీక్షలకు మూలం విద్య మరియు అర్హత, అనగా ఎడ్యుకేషన్ మరియు క్వాలిఫికేషన్ ఉండి తీరాలి. విద్యా విషయమై ద్వితీయ భావం లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ను అనగా ప్రాథమిక విద్యను సూచిస్తుంది. చతుర్థం క్వాలిఫికేషన్ ఉన్నత విద్యను సూచిస్తుంది. పంచమం ఇంటెలిజెన్స్ను ప్రతిభను సూచిస్తుంది. షష్ఠ భావం పోటీతత్వం, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణతను సూచిస్తుంది. నవమ భాగం ఉన్నత భావ విద్యను, అష్టమ భావం పరిశోధనల విషయాన్ని సూచిస్తాయి. ఈ భావాలను నిశితంగా పరిశీలించి ఏ పద్ధతిలో విద్యను అభ్యసిస్తే విద్యా ప్రాప్తి కలుగుతుందో సూచించాలి. ఈ విద్యకు సంబంధించి గ్రహకారకత్వాలను పరిశీలించిన ఎడల విద్యకు సంబంధించిన పరిశీలనలో ప్రధానంగా మూడు గ్రహాలు పరిశీలించాలి. అవి బుధ, గురు, చంద్రులు. గురువు జ్ఞానానికి కారకుడు, బుధుడు తెలివితేటలకు బుద్ధికి కారకుడు, చంద్రుడు మనస్కారకుడు. అంతవరకు తెలియని కొత్త విషయాలు నేర్చుకోవడం, జ్ఞాన సముపార్జన, దీనికి గురువు కారకుడు. పొందిన జ్ఞానాన్ని తమని తగిన సమయములో వినియోగించుకోవడం, తెలివితేటలు, దీనికి కారకుడు బుధుడు. జ్ఞానాన్ని పొందడానికి, పొందిన జ్ఞానాన్ని సరైన సమయంలో వినియోగించుకోవడానికి ఈ మూడు గ్రహాలు గురు, బుధ, చంద్రులు బలం ఉండి తీరాలి. జ్ఞానాన్ని తెలివితేటలు కలిగి జ్ఞానాన్ని సరైన సమయంలో ఉపయోగించుకోవడానికి మనసు ప్రధానంగా బాగుండాలి కాబట్టి దీనికి కారకుడు చంద్రుడు. కనుక విద్యా విషయమై బుధ, గురు, చంద్రులు విశేష బలాన్ని కలిగి ఉన్నందున జాతకుడు మంచి తెలివితేటలు కలిగి విద్య సముపార్జన చేయగలడు. విద్యా విషయమై కొన్ని యోగాలు జాతకమునకు ఉన్నినా అవి ఉన్నత విద్యకు దారితీస్తాయి.
బుధాదిత్య యోగం జాతకునికి ఉండిన అనగా రవి బుధుల యుతి బుధాదిత్య యోగముగా చెప్పబడుతుంది. ఈ యోగము మేష, సింహ, కన్య, మిథున రాశులలో యోగము ఏర్పడితే ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. ఈ యోగము వలన జాతకుడు సమయస్ఫూర్తి, సద్యోస్మరణ మరియు పాండిత్యం కలిగి ఉంటాడు. జాతకునికి శంఖయోగం కలిగి ఉండిన అనగా పంచమ షష్టాధిపతులు పరస్పర కేంద్రాలలో ఉండి లగ్న బలం కలిగి ఉన్న శంఖయోగము ఏర్పడును. ఈ యోగము జాతకులు పోటీతత్వం కలిగి పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించగలరు. సరస్వతి యోగం గురు శుక్ర బుధులు కేంద్ర కోణ ద్వితీయ భావాలలో కలిసి గాని విడివిడిగా ఉన్న సరస్వతి యోగం ఏర్పడును. ఈ యోగము జాతకుడు ఉన్నత విద్యను పొందగలడు. గురు శుక్రుల యుతి గురు శుక్రులు కలిసి ఏ భావములో ఉన్న చక్కని విద్యావంతుడగును, నూతన విషయాలు పరిశోధన చేయుటలో ఆసక్తిని కలిగించును. అయితే జాతకుడికి విద్యాయోగం విశేషంగా ఉన్నప్పటికీ కొన్నిసార్లు ఆటంకములు కలిగేదానికి అవకాశము కలదు. ఈ ఆటంకములు కలగడానికి అనగా అంతరాయము లేకుండా చక్కని విద్యను నేర్చుకొనుటకు అనుకూలమైనటువంటి దశాక్రమం ఉండాలి. అనగా జాతకునికి వచ్చేటటువంటి దశలు కూడా అనుకూలంగా ఉండాలి. చతుర్థ, పంచమ భాగ్యభావాలకు సంబంధించిన గ్రహాల దశ అంతర్దశలు విద్యకు అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చును. అయితే విద్య యందు ఆటంకం కలగడానికి షష్ట అష్టమాధిపతుల దశ అంతర్దశలు విద్యలో అవాంతరాలను కలిగిస్తాయి. మరియు చతుర్థ భావమును కుజుడు వీక్షించుట ద్వారా కూడా విద్య యందు ఆటంకం కలిగేదానికి అవకాశం కలదు. చతుర్థ లేక పంచమ భావాలకు రాకుకేతు సంబంధములు ఏర్పడినా వారి దశాంతర్దశలలో చదువు ఆటంకం ఏర్పడము లేదా చదువు విషయంలో మార్పులు రావడం మరియు హాస్టల్ జీవితాన్ని సూచిస్తాయి. కాబట్టి మీ జాతకరీత్యా మీకు ఉద్యోగము, విద్యాయోగము, ఉద్యోగము ఉన్నదా లేదా అని తెలుసుకొనుటకు మీ జాతక చక్రమును పరిశీలించిన స్పష్టంగా మీకు విద్యాయోగం ఉన్నది లేనిది తెలియను. కాబట్టి మీరు విద్య యందు రాణించుటకు, విద్యాయోగమును పొందుటకు మీరు శ్రీ లక్ష్మీ గణపతి జ్యోతిషాలయాన్ని సంప్రదించిన మీకు విద్యాయోగం ఉన్నదా లేదా అన్న విషయాన్ని తెలియజేయగలము. ఏ విద్యలో రాణిస్తారో అనే విషయాన్ని కూడా తెలియజేయబడును. విద్యా విషయమై ఆటంకములు కలిగిన మీరు తప్పనిసరిగా ఆ ఆయా గ్రహాలకు తగు పూజలు చేయించుకోవడం మరియు నాలుగు ముఖముల రుద్రాక్ష, ఐదు ముఖముల రుద్రాక్షను ధరించిన ఎడల మీకు విద్యయందు ఆటంకములు తొలగి మీకు విద్యాయోగం కలిగేదానికి అవకాశం కలదు. కాబట్టి విద్యార్థులందరూ మంచి విద్యను అభ్యసించి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణత సాధించాలని శ్రీ ప్రగతి న్యూస్ ఛానల్ ద్వారా మీ అందరికీ శుభాభివందనం తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.